మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అంటే దీంట్లో మురికి కలిసి ఉందంటారా లేదంటారా? మన కడప నగరం ఏఈ గారు, ఈ వాటర్ లైన్ కు సంబంధించిన ఏఈ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన కూడా టీడీఎస్ మిషన్ కూడా తీసుకొచ్చారు. లైవ్ లో దీనిలో ఈ వాటర్ లో ఎంత మోతాదులో మురికి నీరు ఉందని చెప్పేసి ప్రస్తుత ప్రస్తుతం మనము లైవ్ లోనే చూసే ప్రయత్నం చేద్దాం. అంటే దీంట్లో మురికి కలిసి ఉందంటారా లేదంటారా?
అంటే ఇప్పుడు మురికి కలిసిందని ఖచ్చితంగా మనం అయితే డిటెక్ట్ చేసి చెప్పలేము. ఫస్ట్ మనం క్లోరిన్ ఎందుకు చెక్ చేస్తామంటే దీంట్లో ఏదైనా పారాసైట్స్ అట్లా ఏదైనా ఉంటే అవి డిస్ఇన్ఫెక్షన్ చేస్తుంది క్లోరిన్ అనేది వాటర్ ని.
ఓకే ఓకే
సో దాంట్లో ఉండే మురికి క్రిములు ఇట్లాంటివి చంపేసేదానికి క్లోరిన్ కలుపుతాం మనం.
సరే, ఒకసారి మీరు లైవ్ లో దీన్ని వాసన పీల్చండి. మీరు ఒక అధికారిగా కాకుండా మీరు ఒక మానవత్వంగా, మీరు ఒక మనిషిగా, జస్ట్ నా మాట వినండి, మీరు ఒక మనిషిగా మాత్రం దీన్ని పీల్చి నిజంగా చెప్పండి ఉందా లేదా అనేది చెప్పండి.
మా నేను యా యా ఎగ్జాక్ట్లీ అధికారిగానే చెప్పాలండి, మానవతంగా కాదు.
మనం అధికారం అనేది వదిలేసేయండి. ఓకే, మీ స్మెల్ చూడండి, జస్ట్ స్మెల్.
స్మెల్ అధికారిగానే చూసి చెప్పాలి.
ఓకే, స్మెల్ ఉందా లేదా?
దీంట్లో ఫౌల్ ఫౌల్ స్మెల్ అయితే వస్తుంది, ఫౌల్ వాటర్ అయితే ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది.
మురికి వాసన ఉందా? సరే, ఓకే. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మీరు లైవ్ లో వచ్చి చెక్ చేయడం జరిగింది. క్లోరోఫామ్ అది ఏమంటారు, క్లోరిన్ లేదని చెప్పి మీరే ఒప్పుకున్నారు.
క్లోరిన్, అవును, రెసిడ్యూల్ క్లోరిన్ లేదు.
ఆ వాటర్ కూడా మురికి నీళ్ళు వస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. దీనికి సంబంధించి మీరు ఎంతవరకు చర్య తీసుకుంటారు? ఎప్పుడు మాకు ఈ సమస్య మీరు పూర్తి చేస్తారని
నాకు నాకు లాస్ట్ టైం వాటర్ వచ్చినప్పుడు కాల్ చేస్తున్నారు, మీ వీధుల నుంచి కాల్ చేస్తున్నారు నాకు, సార్ మాకు ఇట్లా బ్యాడ్ స్మెల్ వస్తుంది, మేము వాటర్ పట్టుకోలేదన్న. నెక్స్ట్ డే ట్యాంకర్స్ అరేంజ్ చేసాం. ఈ రోజు దాని తర్వాత సప్లై సప్లై మనకి డే బై డే సప్లై ఉంటుంది కాబట్టి దాని తర్వాత సప్లై. ఈ రోజు ఈ రోజు మనము ఈ వాటర్ అనేది టెస్ట్ చేయడం జరిగింది. సో ఫౌల్ స్మెల్ ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వస్తుంది ఖచ్చితంగా మీరు చెప్పినట్టు. దాని తర్వాత వచ్చిన వాటర్లో కొంచెం తక్కువ ఉంది.
మీరు ఈ ప్రాసెస్ అంతా ఎన్ని రోజుల వరకు పూర్తి చేసి మీరు వీళ్లకు స్వచ్ఛమైన నీరు అందించగల ప్రయత్నం చేస్తారు?
ఖచ్చితంగా అండి. ఇది ఇప్పుడు మనకి స్కౌరింగ్ చేసి వెంటనే స్కౌరింగ్ అయితే చేస్తాం, ఎందుకంటే ఇప్పుడు వాటర్ సప్లై జరుగుతుంది కాబట్టి ఇంకో వన్ అవర్ టూ అవర్స్ మనం ఎక్స్టెన్షన్ టైం తీసుకొని స్కౌరింగ్ చేసి ఆ తర్వాత చెక్ చేస్తాం. ఎందుకంటే మనకి ఇష్యూ ఏమవుతుందంటే ఇక్కడ water first half an hour మాత్రమే అలా వస్తుంది, హాఫ్ అన్ అవర్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ అలా వస్తుంది. మనం ట్యాప్లో చేసుకున్న తర్వాత దాని తర్వాత కొంచెం బాగానే వస్తుంది వాటర్, దాంట్లో అయితే క్లోరిన్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఇష్యూ ఏమవుతుందంటే దాంట్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా స్కౌరింగ్ వల్ల, స్కౌరింగ్ లేకపోవడం వల్ల జరిగిన ఇష్యూ అనేది నైంటీ పర్సెంట్ మా అనాలిసిస్ ప్రకారం నైంటీ పర్సెంట్ స్కౌరింగ్ లేకపోవడం వల్ల జరిగిన ఇష్యూనే. సో స్కౌరింగ్ పెట్టించి ఈ రోజు వాటర్ ఒక వన్ అవర్ ఎక్స్ట్రా అయినా వదిలిపించి స్కౌర్ చేసేస్తాం. సో నెక్స్ట్ టైం వాటర్ వచ్చినప్పుడు మీకు ఫ్రెష్ వాటర్ వస్తాయి. నెక్స్ట్ టైం అంటే మండే వస్తాయి, ట్వంటీ సెవెంత్ ట్వంటీ సెవెంత్ మంచి వాటర్ వస్తాయి.
మండే నెక్స్ట్ టైం నుంచి మనకు
ఇన్ కేసు స్కౌరింగ్ వల్ల కాకుండా ఈ లోపల కూడా మనం లీకేజ్ చెక్ చేస్తాము. ఈ రోజు ఇది పెట్టేస్తాం, రేపు వాటర్ సప్లై ఉండదు కాబట్టి పైప్ డ్రైగా ఉంటుంది. సో మాకు లీకేజ్ అనేది తెలుసుకో ఈజీగా తెలుసుకోవచ్చు. సో ఆ లీకేజ్ చెక్ చేసుకొని లీకేజ్ ఏమన్నా ఉన్నా కూడా రెక్టిఫై చేస్తాం.
ఈ సమస్య
Twenty seventh next water supply cycle twenty seventh మీకు ప్యూర్ వాటర్ వస్తాయి.
Sure, thank you sir.
Thank you.
చూసారు కదా, ప్రస్తుతము మనతో కార్పొరేషన్ సంబంధించిన ఈ వాటర్ లైన్ కి సంబంధించిన ఏఈ గారు ఆ, స్వయంగా ఆయనే ఒక క్లోరో క్లోరైడ్ సంబంధించిన మిషన్ తీసుకొని వచ్చేసి దీంట్లో మురికి మురికి నీరు కలు కాలుష్యతం కలిసి ఉందని చెప్పేసి ఆయన టెస్ట్ ద్వారా కల్పించుకొని ఆయన ప్రత్యేకంగా ఈ సమస్యను చొరవ తీసుకొని ఈ రోజు అనగా ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అంటే next day by day water ఇక్కడ వస్తాయి కాబట్టి ఇరవై ఏడో తేదీ అనగా సోమవారం నాడు ఇలాంటి మురికి నీరు రాకుండా ప్రత్యేకమైన చర్య తీసుకొని దీన్ని వెంటనే మురికి రా మురికి నీరు రావడానికి గల కారణాలకు ఆ వీళ్ళు తక్షణమే దీన్ని స్పందించి అన్ని సరి చేసేసి ఇరవై ఏడో తేదీ మనకు మంచినీరు తెచ్చిస్తామని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇరవై ఏడో తేదీ తిరిగి మనము ఎంతవరకు ఈ పరిష్కారం జరిగిందని చెప్పేసి మనం వేచి చూద్దాం.